ఇంకా దాడులు ఆగట్లేదు. ఒకరిపై ఒకరు మాటల తోటాలు సంధించుకోవడం నుంచి దాడులు చేసుకోవడం వరకు వచ్చేశారు. ఈ సంస్కృతి గోదావరి జిల్లాలో ప్రధానంగా ఏలూరు, దెందులూరు, ఏలూరు జిల్లా దెందులూరులో మాత్రం ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది. దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఇంటి మీద రాళ్లు విసిరి కొంతమంది దౌర్జన్యానికి దిగారు. అదే ఇది ఖచ్చితంగా టీడీపీ కార్యకర్తల పని అనేది ప్రధానంగా వాళ్ళు చేస్తున్న ఆరోపణ. మోటార్ సైకిల్ సైతం వదలకుండా ధ్వంసం చేశారట. ఏలూరు రూరల్ మండలం కోమట్లంకలో ఒక కోమట్లంకకు చెందిన కూటమి నేతలు చెరువుల లీజు నగదు వెంటనే చెల్లించాలి అని చెప్పి రెండు రోజులుగా దెందులూరు నియోజకవర్గం కొండలరావుపాలెంలో మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఇంటికి వెళ్లి నిరసన తెలుపుతున్నారు. ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో ఆ కొఠారు అబ్బయ్య చౌదరి పామాయిల్ టీడీ తోటలోకి వెళ్లి అక్కడ గెలలు నరుగుతున్న వారిని టీడీపీ నేతలు కార్యకర్తలు అడ్డుకున్నారట. అనంతరం నేరుగా అబ్బయ్య చౌదరి ఇంటికి ఆయుధాలతో గుంపులుగా వెళ్లారు. ఇంటిపై రాళ్ల దాడి చేశారు. పోలీసులను అడ్డుపెట్టుకుని ఆందోళనకు తెగబడ్డారు. కోమట్లంకలో దాదాపు రెండు వందల ముప్పై ఎకరాల్లో చేపల చెరువులు తవ్వారని వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి చేపల చెరువులు లూజుకు తీసుకుని లీజు సొమ్ము చెల్లించలేదని, దాని దాదాపు ఐదు కోట్ల వరకు లీజు సొమ్ము రావాలి అని, అది ఇచ్చే వరకు కదిలే ప్రసక్తే లేదని కూటమి నేతలు నిరసన వ్యక్తం చేశారట. గతంలో ఎన్నడూ లేని విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లంక గ్రామాలకు చెందిన ప్రతి ఒక్కరికి లీజు సొమ్మును క్రమం తప్పకుండా అందించింది. కొల్లేరు గ్రామానికి చెందిన స్టేట్ ఫారెస్ట్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ పల్లెం ప్రసాద్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించారట. శ్రీపర్రు గ్రామానికి కోమట్లంకలో ఉన్న చెరువులు లీజు సొమ్ము అదే గ్రామ కచేరీ సావిడి వద్ద పెద్దల సమక్షంలో అందజేశారు అనేది కూడా. కాకపోతే మరి ఎందుకు దాడి చేశారు ఏంటి, ఇదంతా కక్షపూరిత ధోరణే దాడి అనేది. కాకపోతే అబ్బాయి చౌదరికి అయితే ప్రమాదం ఉంది, ప్రమాదం పొంచి ఉంది అనేది అయితే అర్థమవుతుంది. ఏకంగా ఇంటికెళ్ళే దాడి చేయడం, ఈ దాడి సంస్కృతి ఎప్పుడు అవుతుంది? మొన్న మధ్యన ఇక్కడ కిర్లంపూడిలో దాడి చేశారు ఆయన మీద, కాపు నాయకుడి మీద. ఇప్పుడు అబ్బయ్య చౌదరి మీద దాడి చేస్తున్నారు. ఇక్కడ మరి ఏంటి అంటే ఇప్పుడు కమ్మ సామాజిక వర్గం మీద కూడా దాడులు జరగడం, ఎందుకంటే ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు కదా, ఆయన కూడా అదే సామాజిక వర్గం. అంటే టీడీపీలో కాకుండా వైసీపీలో ఉన్న కమ్మ సామాజిక వర్గం నేతలు కూడా టార్గెట్ అవుతున్నారా, దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది.